రెండవది, ఆన్ the వేలో మనం ఈ సత్యం తెలుసుకుని ముందుకు ప్రయాణం చేసినామంటే ఏ మాత్రం కూడా మనం భయపడం, ఇబ్బంది పడం. మేరీ జోన్స్ అనే అమ్మాయి మీకు తెలుసు. మీకు తెలుసు అంటే మీరు కళ్ళతో చూసి ఉంటారు, చెవులతో వినుంటారు, హృదయంతో గ్రహించుంటారు. ఆ త్రోవలో నేను మీతో పంచుకుంటున్నా. ఇప్పుడు ఆ మేరీ జోన్స్ అనే అమ్మాయి బైబిల్ కావాలి తనకి, బైబిల్ చదవాలి అనే భారం తను కలిగి ఉన్నది. చిన్న వయసులో బైబిల్ దొరికే ప్లేస్కి వెళ్ళడానికి తాను నడుచుకుంటూ వెళ్ళాలి. తాను కొంత పాకెట్ మనీ దాచిపెట్టుకున్నది బైబిల్ కొనుక్కోవాలని. ఆ భారంతో అడుగులు వేసుకుంటా బయలుదేరుతుంటే, అమ్మాయి చిన్న బిడ్డవి, పెద్ద అనుభవం లేదు, పెద్ద చదువు కూడా లేదు నీకు, ఆ బైబిల్ ఎందుకమ్మా? ఫస్ట్నే ఆటంకం వచ్చింది. ఆ దారి ఏం దారి? ముళ్ళ. నీకెందుకమ్మా బైబిల్, చదివే లేదు నీకు, చిన్నపిల్లవి. ఫస్ట్ ఊళ్ళోంచి బయలుదేరిన అంటేనే అదొక ఆటంకం. ఊరు బయటికి వెళ్ళబోతుంది. మాయ్ ఎంత దూరమో తెలుసునా? ఆ బైబిలు ఉండే ప్లేసు చాలా దూరం, ఈ మధ్యలో ఏముందో తెలుసునా? అరణ్యం ఉన్నది అని చెప్తుంటే మేరీ జోన్స్ అమ్మ అందంట, సరే పర్వాలేదు, అయినా నేను వెళ్తా. ఇది రెండవ ఆటంకం. మొట్టమొదటేమో చదవలేదు, రెండోదేమో అంత దూరం పోయినావంటే నువ్వు దారిలోనే అరణ్యములు ఎక్కడో చిక్కుకుంటావు, పర్వాలేదు అయినా నేను వెళ్తా. చేరుకున్నది. చేరుకుని పలానా వాళ్ళ దగ్గర బైబిల్ ఉండిద్ది అనగానే వాళ్ళని రిక్వెస్ట్ చేసింది. చేస్తే వాళ్ళంటారు, అమ్మా ఎంత దూరం నుంచి వచ్చినావు? ఇంత దూరం నుంచి అమ్మా, నీ ఆసక్తిని బట్టి మేము చాలా మెచ్చుకుంటున్నాం, బట్ బైబిల్స్ నిన్నటి దినమునే అందరికీ ఇచ్చేసినామమ్మా, ఒక్క బైబిల్ కూడా లేదమ్మా. అయ్యో అంకుల్, నేను చాలా దూరం నుంచి వచ్చాను, నాకు బైబిల్ కావాల్సిందే, నేను బైబిల్ లేకపోతే ఎల్లను తిరిగి, నాకు బైబిల్ కావాల్సిందే, బైబిల్ కోసం నా పాకెట్ మనీ అంత దాచిపెట్టుకుని తెచ్చుకున్నాను, నాకు ఇవ్వండి అంకుల్ నాకు బైబిల్. అమ్మ లేవమ్మా, అయిపోయినాయి అమ్మా బైబిల్స్ అన్నీ అయిపోయినాయి అమ్మా. లేదంకుల్ నాకు బైబిల్ కావాల్సిందే. పట్టుబట్టి రిక్వెస్ట్ చేస్తుంటే, ఎల్లమ్మా చేసేదేం లేదంకుల్, నాకు బైబిల్ ఇస్తేనే పోతా. అక్కడ కూర్చుని ఏడుస్తుంటే ఆమె యొక్క జీల్ ఆ ఆసక్తిని చూసి, ఆ పట్టుదల చూసి అప్పుడు అన్నాడు ఆయన, బైబిల్స్ అమ్మే వ్యక్తి, ఒకే ఒక్క బైబిల్ ఉందమ్మా, వేరే వాళ్ళకి ఇస్తానని మాటిచ్చా, నీ ఆసక్తిని చూసి నీ కన్నీళ్లు చూసి లేదు వెళ్ళిపో అని చెప్తున్నాను, వెళ్ళకపోతే నేను భారం తెచ్చుకున్నాను, ఆ బైబిల్ నీకు ఇస్తా.
ఆ బైబిల్ నీకు ఇస్తా అనగానే మూడవ ఆటంకాన్ని గెలిచింది ఆమె. సరే, నాలుగవ ఆటంకం, పైసలు తీసి ఇచ్చింది. పైసలు తీసి ఇస్తే చాలినంత పైసలు లేవు. అప్పుడు ఆయన అన్నాడు, పైసలు సరిగా సరిపోని లేకపోయినా నీ హృదయం నిండా ఉన్న ఆసక్తిని చూసి ఈ బైబిల్ నీకు ఇస్తున్నా, నీ దగ్గర ఎంత ఉంటే అంత నాకు ఇచ్చేసేయి. ఇప్పటికి ఎన్నో ఆటంకం ఇది? నాలుగో ఆటంకం. మార్గములో ఇన్ని ఆటంకాలు ఉన్నాయని తెలుసుకుని బయలుదేరిందా, తెలియక బయలుదేరిందా చెప్పాలి. చెప్పండి, తెలుసుకుందా తెలుసుకోలేదా? తెలుసుకుందగా, ముందే చెప్పారు, నువ్వు చదువులేని దానివి, నీకెందుకు బైబిల్, నువ్వు కానీ ఆ దారిలో పోయినావంటే చాలా ఆటంకాలు వస్తాయి, చీకటి పడిపోయింది. అయినా కానీ ఆమె వచ్చింది. అక్కడికి వస్తే బైబిల్స్ క్లోజ్. అయినా తన హృదయంలో ఉన్న ఎంత దూరం నుంచి వచ్చిందో, తర్వాత లేవు అని చెప్పినా కానీ కన్నీళ్లు విడిచి రిక్వెస్ట్ చేస్తుందో, అది చూసి ఆయన బైబిల్ ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. బట్ నాలుగవది సరిపోవు, నేనేమి లేవు, డబ్బు లేవు. ఇక ఆ బైబిల్ తీసుకుని తిరిగి వచ్చి చదువుకోవటం మొదలుపెట్టింది. బైబిల్ లేదు కానీ, అంటే చదువు లేదు కానీ ఏం కొనుక్కుంది ఇప్పుడు? బైబిల్ కొనుక్కుంది. ఈమె వచ్చేసిన తర్వాత ఇక చదువు నేర్చుకుంటా పగలంతా పనిచేయడం, పేదవాళ్ళు, రాత్రి కొన్ని గంటల సేపు చదువు నేర్చుకుంటా ఆమె బైబిల్ చదవడం నేర్చుకుంటూ వచ్చింది. ఈమె సంగతి ఎలా ఉంటే, ఈ యొక్క అంకుల్ గారు, బైబిల్ అమ్మే అంకుల్ గారు ఏం చేశారంటే, ఇంకొక బ్రదర్తో ఈ అమ్మాయి సంగతి పంచుకుని, ఇన్ని కిలోమీటర్ల నుంచి ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయికి ఉన్న ఆసక్తిని చూసి నేను వేరే వారికి అన్న బైబిల్ ఆ అమ్మాయికి ఇచ్చేసినాను, కనుక ఇప్పుడు నేను మన ఇద్దరం కలిసి ఒక ఆలోచన చేయాలి. ఆ అమ్మాయి లాంటి వాళ్ళు ఎంతమందో ఈ ప్రపంచంలో బైబిల్ కోసం ఆశించే వాళ్ళు ఉంటారు, కానీ బైబిల్ ఇచ్చేవాళ్ళు లేక వాళ్ళ ఆశ తీరడం లేదు. కనుక మనం ఒక ఆలోచన చేద్దాం, అది ఆ అమ్మాయిని బట్టే నాకు కలుగుతుంది. మనము బైబిల్ ప్రింట్ చేసే ఒక ముద్రణ యంత్రాంగాన్ని ఒక చోట పెట్టాలి. ప్రపంచంలో మొట్టమొదట బైబిల్ ముద్రణ యంత్రాంగము ఆ అమ్మాయిని బట్టే దేవుడు ఏర్పాటు చేయటం జరిగింది. మన ఇండియాలో కాదు, క్రైస్తవ దేశంలో ఇది ఆరంభించడం జరిగింది. ఒంటరి జీవితాలలో శ్రమలుంటాయని ఎరిగి ముందుకు వెళితే ఎంత లాభం ఉందో. ఒంటరిగా కాకుండా ఆమె ఒక్కతే అనుభవించిన ఆ శ్రమలలో, ఆ ఇరుకు మార్గములో, ఇబ్బంది మార్గములో ఆమె ఇష్టపూర్తిగా వెళ్ళి బైబిల్ తెచ్చుకుని తాను ఇంట్లో చదువు నేర్చుకుంటా బైబిల్ చదువుకుంటా ఉంటే ఒక పక్కన, రెండో వైపు ప్రపంచానికి సరిపోయే బైబిల్ ముద్రణ యంత్రాంగాన్ని ఆరంభించడానికి ఆమె ఉపయోగపడుతొచ్చింది.
ఒంటరి జీవితములలో నాకు శ్రమలుంటాయి అని ఎరగకుండా మీరు ఇక్కడికి ఎవరైనా వచ్చి కూర్చుంటే ఈరోజే తీర్మానం చేసుకోండి, ఈరోజే తెలుసుకోండి, ఈరోజే కనుగొనండి. ఈ దారి కొద్దో గొప్ప నీ విశ్వాసానికి తగినట్లుగా నిన్ను మించిన బరువులో కూడా తీసుకెళ్ళడు, మనం భరించలేని శ్రమల్లో కూడా తీసుకెళ్ళడు. ప్రభువు నమ్మదగిన వాడు, మనం ఎంత బరువు భరిస్తామో అంత బరువులో కూడా తీసుకుపోతాడు. అది గుర్తుపెట్టుకోండి. మోయలేని బరువు నెత్తి మీద పెట్టడు, మనము అంటే గెలవలేని శోధనలో కూడా మనల్ని తీసుకుని పోడు. కనుక తీసుకెళ్ళిన శోధనలో గుండా తప్పించుకునే మార్గాన్ని కూడా కలుగ చేస్తాడు. ఇది ఫస్ట్. ఒంటరి జీవితాలలో పౌలుకి బాధలున్నాయి, ఒంటరి జీవితంలో తిమోతికి బాధలున్నాయి, ఒంటరి జీవితంలో తర్వాత పేతురికి కూడా బాధలున్నాయి. తిమోతికి కడుపు జబ్బుంది, తగ్గలా, చచ్చిపోయే వరకు ఆయనకి తగ్గలా. పౌలు ప్రార్థన చేస్తాడు, తిమోతి అంటే నా ప్రియకుమారుడు, పిల్ల అని చెప్పాడు. ఎంత ప్రార్థన చేసినా తిమోతి జబ్బు తగ్గల. ఎందుకు తగ్గలా? ఆ బాధలో గుండా పోవాలనేది దేవుడి యొక్క, చెప్పండి, దేవుడి యొక్క నిర్ణయం. ఎవరు తీసేస్తారు? తీసేయడానికి లేదు. ఆరంభంలోని ఒకళ్ళకి ఇంట్లో ద్వారా, ఒకళ్ళకి ఇంకొక సమస్య, ఒకళ్ళకి ఇంకొక సమస్య, అందరికీ ఒకేలాంటి సమస్య అయితే ఉండదు. రెండవది, కుటుంబాల్లో కూడా సమస్యలు ఉంటాయని ముందే మనం తెలుసుకోవాలి. అది కూడా మర్చిపోకూడదు. అది కూడా తెలుసుకుని మన యాత్ర ముగించాలన్నమాట. ఫ్యామిలీలో కూడా ఇరుకులు ఉంటాయి. ఇప్పుడు నేను రూతు పుస్తకానికి తీసుకొస్తున్నా మిమ్మల్ని. రూతు పుస్తకం మొదటి అధ్యాయం. దానికంటే ముందు అబ్రహాం సంగతి మీకు చెప్పాలని ఆశ ఉన్నది. సరే, మనకి ఎక్కువైపోయింది, ఇంకా చూద్దాం. రూతు పుస్తకం మొదటి అధ్యాయం 17వ వచనానికి రండి. రూతు 1:17 చదవండి. 1:17, 16 కూడా కలిసి ఉన్నది.